మరి ఏమిటండి స్నానము అంటే భగవద్ గుణాలే ఒక జల తీర్థము అనేటువంటి మాటను చెప్తారు. ఆ జ ఆ గుణాలలో అవగాహన చేయాలి అంటే భగవద్ ధ్యానంలో మనం జీవితాన్ని గడపాలి, అదే నీరాడపోదు వీర్ అనేటువంటి మాటకు చెప్తారు. సీర్మల్గుమాయప్పాడి సెల్వచ్చిరుమీరుగాళ్, ఇంకా రేపల్లె ఉందండి, ఆయపాడి అది రేపల్లె. అలాగ పాడితోటి పంటలతోటి ఎంత సస్యశ్యామలమైనటువంటి ప్రబంధము. సెల్వ సిరుమీరుగాళ్, మీరందరూ కూడా ఇంత అందంగా బయలుదేరి ఇలా వచ్చినటువంటి మీరు మనం ఏం చేయాలో తెలుసా ఇప్పుడు? కూర్వేల్ కొజిందొజిలన్ నందగోపన్ కుమరన్ ఏరారంద కణ్ణి యశోదై ఇళం సింగం కార్మేని చెంగళ్ కదిర్మదియం బోల్ముగత్తాన్ నారాయణనే. నారాయణుడికి ఇన్ని విశేషణాలు వేస్తారండి. మొట్టమొదటిది కూర్వేల్ కొజిందొజిలన్ నందగోపన్ కుమరన్, వేలాయుధాన్ని పట్టుకున్నటువంటి నందగోపుని యొక్క పుత్రుడు. లేక వేలాయుధము అని అంటే అది సుదర్శన చక్రానికి ప్రతీకగా చెప్పినటువంటి మాటగా తీసుకుంటే శంఖచక్రధారి అయినటువంటి శ్రీమన్నారాయణ మూర్తి. అక్కడ నందగోపుడికి ఆయన కుమరన్ అంటారు. కుమరన్ అంటే కొడుకు అని అర్థం. కొడుకుకి ఎన్నో బాధ్యతలు ఉంటాయన్నమాట. అంటే జీవతో వాక్యకరణాతని తండ్రి మాట వినడమే కొడుకు యొక్క ముఖ్యమైన లక్షణం. తర్వాత ఇంకా రెండు మూడు ధర్మాలు చెప్తారనుకోండి. అలాగా వాళ్ళ నాన్న దగ్గర అతి బుద్ధిమంతుడుగా ఉంటాటండి కన్నయ్య. అమ్మ దగ్గరకు వచ్చేటప్పటికి ఎరారందకణ్ణి యశోదై ఎళం సింగం, పెద్ద పెద్ద కళ్ళున్నటువంటి తల్లిట యశోద మాత, ఆవిడ దగ్గర ఇళం సింగం, సింహం పిల్ల దూకినట్లుగా అమ్మ మీద దూకేస్తాట. అమ్మ దగ్గరకు వచ్చేటప్పటికి ఒక తెలియనటువంటి ఆత్మీయతాభావము, అల్లరి, దుడుకుతనము. నాన్న దగ్గరకు వచ్చేవాడికి అబ్బో అమాయకత్వము, ఎంత అమాయకుడండి, ఎంత గుణవంతుడండి అనుకునేలాంటి ఒక స్వభావము అని. ఇక్కడ ఆ నందగోపన్ కుమరన్ ఏరారంద కణ్ణి, పెద్ద పెద్ద కళ్ళున్న తల్లి అంటారు. వీటన్నిటికీ ధ్వని ప్రధాన కావ్యం అని చెప్పుకున్నాం. రెండో అర్థాలన్నీ మనం చెప్పుకోవాలన్నమాట. ఈ కన్ను అనేటువంటి జ్ఞానానికి ప్రతీక. జ్ఞానము, మంచి జ్ఞానము కలిగి ఉండాలి. ఏమిటి జ్ఞానము అంటే యశోద అనేటువంటి ఆవిడ ఒక యశోద కీర్తిని ఇచ్చేటువంటిది, మంత్రము అని అర్థం అన్నమాట. ఆ మంత్రాన్ని ఇచ్చేటువంటి వాడు ఆచార్యుడు అనేటువంటి అర్థాన్ని ఈ పాసురంలో మనకు చెప్తూ కార్మేణి, అబ్బో ఎలా ఉంటాడండి, నీలి మేఘఛాయ బోలు దేహము వాడు. ఎంత నీలి మేఘం, నలుపు కాదండి కృష్ణుడు, నైల్యం, లోపల నీరు ఉన్నటువంటి మేఘం యొక్క సౌందర్యం ఎంత విరాజమానంగా ఉంటుందో అలాంటి అందమైనటువంటి శరీరము కలిగినటువంటి వాడు. శం కణ్, అందమైన నేత్రములు ఎర్రటి నేత్రాలు అంటే మొత్తం కళ్ళంతా ఎర్రగా ఉంటే అర్థాలు వేరుగా వస్తాయి. కన్నంతా ఎర్రగా ఉండదు, కన్నంతా తెల్లగా ఉండి ఒక ఎర్రటి జీరలు మాత్రం మధ్యలో వస్తాయి. అది సార్వభౌమ లక్షణము అంటారు. సెం కణ్ ఏరారంద కణ్ణి యశోద ఇళం సింగం కార్మేని చం సెం కణ్ కదిర్ మదియంబోల్ ముగత్తాన్. సూర్యుడు చంద్రుడు లాంటి నేత్రములు కలిగినటువంటి స్వామి కృష్ణుడికి ఇంత వర్ణన చెప్తుంది గోదాదేవి మనకి మొట్టమొదటి పాసురంలోనే. నారాయణనే నమక్కే పరైదరువాన్. ఎవరండి ఆయన? నారాయణనే ఏ అంటుంది, ఆయనే, ఆయన్నే మనం నమ్మాలి. నమక్కే మనకే ఇస్తాడు. పరైతరువాన్, పరాని ఒక డప్పు లాంటి వాద్యం అన్నమాట. దాన్ని గొల్లెతలు తాళ్లతోటి గుండెల మీద కట్టేసుకుని రెండు చేతులతోటి కర్రలతోటి గుండెల మీద డప్పు వాయిస్తూ ఉంటారు. దాన్ని పర అంటారు. వ్రతం చేసుకోవడానికి చాటింపు కోసం ఆ పర కావాలి అని అడగడానికి వెడదాన్ని నడవండి అని ఒక వంక పెట్టుకుని బయలుదేరతారు వీరందరూ కూడా. పరై తరువాన్ పారోర్ పొగ పడిందేలోరెంబావాయ్. అందువల్ల ఇంకా లోకం అంతా కూడా మనని పొగిడేలాగా చాలా అందంగా ఈ వ్రతం చేద్దాం రండి అని పిలిచినట్లుంటుంది. ఈ తిరుప్పావైలో విశేషం ఏమిటంటేనండి, ఎంతమంది మహానుభావులు అత్యద్భుతమైన వ్యాఖ్యానాలు రాశారు. ఆధునికుల్లో కూడా మనకి ప్రతివాది భయంకరం అన్నంగరాచార్య స్వామి వారు, గోపాలాచార్య స్వామి వారు, శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారు, ఇలాంటి మహానుభావులందరూ వ్యాఖ్యానాలు రచించారు. అందులో అన్నంగరాచార్య స్వామి వారు తిరుప్పావైలో ప్రతిపాసరంతో భగవద్ రామానుజుల సంబంధము అనే ఒక గొప్ప విషయాన్ని చెప్పారండి. ఏమిటి రామానుజులు అంటే, ఇక్కడ సింహం అనేటువంటి పదంతో మిక్క సింహ వలియం, మిక్క వలి అంటే అద్భుతమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి సింహంగా అముదనారు మనకి చెప్పారు అని రామానుజులను తీసుకొచ్చి కదిరి మదియం బోల్ ముగత్తాన్, సూర్యచంద్రుల్లాంటి నేత్రములు కలిగిన వారు రామానుజులు అని అంటే, భాష్యాది గ్రంథాలు చెప్పేటప్పుడు పరమతాలను నిరసించేటప్పుడు సూర్యుళ్లాగా దుర్నిరీక్షులై ఉంటారు భగవద్ రామానుజులు. భగవద్ విషయాది గ్రంథాలన్నీ చెప్పేటప్పుడు చాలా హాయిగా ప్రశాంతంగా అడిగే వారి యొక్క సందేహాలు తీరుస్తూ ఉంటారు. అవి సూర్యచంద్రత్వానికి ప్రతీకలు అనేటువంటి విషయాన్ని చెప్తారు.